దేవునికి స్తోత్రం. మీ అందరికీ ప్రభు పేరట వందనాలు. అందరూ బాగున్నారు కదా ప్రియమైనటువంటి సహోదరులారా? రండి, ఆదికాండం 15 అధ్యాయం దగ్గరికి వచ్చి మాట్లాడుకుందాం. దేవుని వాక్యము ఏ రీతిగా మనకు అర్థమవుతుందో, ఆ వాక్యం ద్వారా మనకు ఎటువంటి ఆశీర్వాదాలు మనం పొందుకుంటామో, ఎలాంటి దైవ దీవెనలు పొందుకుంటామో తెలుసుకుందాం రండి. 15 అధ్యాయం ద్వారా దేవుడు మాట్లాడిన మాటలు, ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు మరి అబ్రామ్ దగ్గరకు వచ్చి అబ్రామ్తో అంటున్నాడు, దర్శనమిస్తున్నాడు. అబ్రామా భయపడకు, నేను నీకు కేడము, నీ బహుమానము అత్యధికమగును అని చెప్పినాడు. నీ బహుమానము అత్యధికమగును అని చెప్పినాడు. ఎందుకు అంటే మొట్టమొదటిగా దేవుడు మాట ఇచ్చాడు, నీ యొక్క సంతానాన్ని నిష్ప్రయోజనంలో చేస్తాను, నిన్ను బహుగా దీవిస్తాను అనేసి అంటాడు. అయితే సమయం వచ్చింది. ఈ సమయం వచ్చేసరికి అంటున్నాడు, నీ బహుమానము అత్యధికమగును అని అంటున్నాడు. అత్యధికమగును, అత్యధికమగును. అయితే అత్యధికమగును అంటే అప్పుడు అంటున్నాడు కదా, ఎందుకు ప్రభువా భయపడడం లేదు, కేడముగా ఉన్నావు, అత్యధికంగా అవుతాను అంటున్నావు, కానీ నాకు సంతానం లేదు కదా, నాకెందుకు ఇది సంతానం, నాకు ఏమిచ్చినా ఏంటి ప్రయోజనము, నాతో సరే కదా, అయితే దమస్కు ఎలియాజరే కదా నా ఇంటి ఆస్తికర్త కదా అని అంటే అబ్రామ్ అంటాడు, అప్పుడు నీవు నాకు సంతానం ఇయ్యలేదు కనుక నా పనివారిలో ఒకడు వారసుడు అవును అని చెప్తాడు, వారసుడు అవుతాడు కదా అని అంటే అప్పుడు ప్రభువారు వాక్యం వచ్చి ఆయన ఎద్దుకొచ్చి అంటుంది, నీకు వారసుడు ఇతడు నీ వారసుడే కాడు, నీ గర్భవాసమున పుట్టబోచున్నవాడు నీకు వారసుడగును. ఏంటి ప్రభువా, నాకు ఇప్పటికే 99 ఏళ్ళు వచ్చేసాయి, మరి నాకు ఇంకా అక్కడ ఆ వారసుడు ఇంకెలాగా పుట్టుకోవడం ఇంకెలా ప్రభువా అనేసి అనుకుంటాడు మనసులో. అయితే నీ కాదు, నీ గర్భాన్ని పుట్టబోయిన వాడే నీకు వారసుడగును. అయితే ఆకాశం వైపు చూడు, నక్షత్రాలు చూడు, అవి ఎన్న లెక్కించగలిగితే లెక్కించు, వాటి కంటే లెక్కించుటకు నీ చేతనైతే లెక్కించు, నీ సంతానం అలాగూ అగును అని చెప్పాడు. అయితే దేవుడు మాట్లాడినటువంటి మాట అబ్రామ్ గారు నమ్ముతూ ఉండేవాడు. అతడు యెహోవాను నమ్మెను గనుక అది అతనికి నీతిగా ఎంచబడెను. అతడు యెహోవాను నమ్మెను. నిజమే ప్రియమైనటువంటి సహోదరులారా, అతడు యెహోవాను నమ్మెను. దేవుని ఎప్పుడైతే దేవుడి మాట నమ్మాడో, నిజమే ఆయన వాగ్దానం నమ్మాడు. నమ్మినప్పుడు అది అతనికి వెంటనే ఒక నీతిగా, నిజమే ప్రభువా నువ్వు ఇస్తావంటే ఇస్తావు అని అనుకున్నాడు. ఎందుకంటే ఆయన పిలిచిన వాడు సామాన్యుడు కాదు, ఒక మనిషి కాదు పిలిచినవాడు. అందుచేతనే అయితే అక్కడి నుంచి బయటకు వచ్చేసాడు. సరే ప్రభు అన్నాడు. అతడు బయటకు వచ్చేసిన తర్వాత ఆయనకు ఒక దర్శనం కనబడుతూ ఉంది. ఆయన అతడు, ప్రభు అయిన యెహోవా, నేను దీన్ని స్వతంత్రించుకున్నదని నాకు ఎట్లు తెలియను? అవును ప్రభువా, కల్దీల నీవు మరియు ఆయన నీవు ఈ దేశమును స్వతంత్రించుకున్నట్లు దాన్ని నీకు ఇచ్చిన కల్దీల ఊరని పట్టణంలో నుండి నిన్ను యువతలకు తీసుకుని వచ్చిన యెహోవాను నేనే. అయితే యెహోవాని నమ్మాడు. నమ్మిన తర్వాత మరి ఆయన అంటున్నాడు కదా, ఎలాగ మరి ఆయన ప్రశ్న వేయకముందే ప్రభు యేసుక్రీస్తు వారు ఆయనతో మాట్లాడుతూ, ఇదిగో ఒక ఆనవాలు ఇస్తున్నాను నీకు, కల్దీల దేశం నుంచి నేను తీసుకొచ్చిన నేనే కదా, ఈ దేశాన్ని నీకు ఇస్తానని చెప్పిన వాడు నేనే కదా. అయితే అతను అంటున్నాడు, నాకు ఎట్లా తెలుసు ప్రభు, మరి what is the symbol, గుర్తులేంటి ప్రభా, ఎలాగా how do I identify, ఎలాగ నేను ఐడెంటిఫై చేస్తాను ప్రభా, నేను ఎలాగ నువ్వు మరి ఆ కల్దీ దేశం తీసుకొని సొంత దేశానికి ఇస్తానంటున్నావు, నిజమే ప్రభా, మరి అక్కడ ఎలా తీసుకొని వస్తావు అని అడిగితే అప్పుడు ఆయనకు ఒక దర్శనంలో చూపెడుతున్నాడు. 3 ఏండ్ల పెయ్యను, 3 ఏండ్ల మేకను, 3 సంవత్సరాల పొట్టేలును, ఒక తెల్ల గువ్వను, ఒక పావురపు పిల్లను నా యొద్దకు తెమ్మని అతనితో చెప్పాను. ప్రభువారు చెప్పారు, 3 సంవత్సరాల పెయ్య, 3 సంవత్సరాల మేక, 3 సంవత్సరాల పొట్టేలు, ఒక తెల్లని గువ్వ, ఒక పావురపు పిల్ల. అయితే అవన్నీ కూడా వాటి నడుము ఖండించి దేని ఖండమును దాని ఖండమునకు ఎదురుగా ఉంచెను. అయితే పక్షులను అతడు ఖండింపలేదు. గద్దలు ఆ కళేబరం మీద వాలినప్పుడు అబ్రాము వాటిని తోలివేస్తూ ఉన్నాడు. పొద్దు గుంకిపోయినప్పుడు అబ్రాము గాఢ నిద్ర పట్టిన. పొద్దు గుంకింది ఉదయం చేశాడేమో, పొద్దు గుంకింది సాయంత్రం అయింది, మంచి నిద్రలోకి వెళ్ళిపోయాడు. భయంకరమైన చీకటి ఆయనకి కమ్మగా, భయంకరమైన చీకటి ఆయనకి కమ్మింది. భయంకరమైన చీకటిగా ఉన్నప్పుడు అయితే దేవుడు అంటున్నాడు, నీ సంతతి వారు తమది కాని, గాఢ నిద్రలో దేవుడు దర్శిస్తున్నాడు చూడండి, నీ సంతతి వారు తమది కాని పరదేశమందు నివసించి ఆ దేశపు వారికి దాసులుగా ఉందురు. నీ సంతతి వారు తమది కాని పరదేశము, తమ దేశం కాని దేశానికి వెళ్ళిపోతారు. ఆ దేశంలో వాళ్ళు బానిసలుగా అవుతారు, వాళ్ళకి బానిసలు దాసులు అవుతారు. వారు 400 సంవత్సరాలు వీరిని శ్రమ పెడతారు. వీరు ఎవనికి దాసులు అవుతారో ఆ జనమునకు నేను తీర్పు తీర్చి తరువాత వారు మిక్కిలి ఆశతో బయలుదేరి వచ్చెదరు. ఇది ఆయన ఇచ్చినటువంటి వాగ్దానం. మళ్ళా అంటే జరగబోయినటువంటి విషయాన్ని దేవుడు తెలియపరుస్తున్నాడు. మరి 400 సంవత్సరాల తర్వాత 400 సంవత్సరాలు నీ సంతానం వెళ్ళి పరదేశంలో ఉంటారు, వాళ్ళు బానిసలుగా ఉంటారు, వాళ్ళకి నేను తీర్పు తీరుస్తాను, వాళ్ళ దగ్గర నుంచి క్షేమంగా వాళ్ళందరూ మిక్కిలి ఆశతో బయలుదేరి వస్తారు నీ సంతానం అని చెప్తూ ఇంకా అంటున్నాడు, నీవు క్షేమంగా నీ పితరుల యొద్దకు పోయేదు, మంచి వృద్ధాప్యమందును పాతి పెట్టబడుదువు.
అమోరీయుల అక్రమం ఇంకనూ సంపూర్ణము కాలేదు కనుక నీ నాలుగవ తరం వారు ఇక్కడికి మరలా వచ్చేదని నిశ్చయముగా తెలుసుకునమని. ఇక్కడికి వస్తారు. నువ్వు ఎక్కడైతే ఉన్నావో, ఏ కనాను దేశంలో అయితే ఉన్నావో అదే కనాను దేశానికి మరలా వాళ్ళు వస్తారు నీ సంతానం. నువ్వు భయపడవలసిన పని లేదు. అయితే ఇలాగ జరుగుతూ ఉంది. ఆ దర్శనంలో చూస్తున్నాడు. గాఢనిద్ర కలిగినప్పుడు దేవుడు మాట్లాడిన మాటలన్నీ కూడా నమ్ముతూ ఉన్నాడు ఆయన. మరియు పొద్దుగు కటిక చీకటి పడినప్పుడు రాజుచున్న పొయ్యయో అగ్ని జ్వాలయో కనబడి ఆ ఖండముల మధ్య నడిచిపోతూ ఉందంట. అగ్ని జ్వాల రాజుచున్నటువంటి పొయ్య, రాజుచున్నటువంటి పొయ్య అగ్ని జ్వాల అంటే దేవుని ఆత్మ ఆ ఖండముల మధ్య నడిచిపోతూ ఉంది. ఆ దినమందే ఐగుప్తు నది మొదలుకొని గొప్ప నది అయిన యూఫ్రటీసు నది వరకు ఆ దేశమును అనగా కేనీయులను, కనిజ్జీయులను, కద్మోనీయులను, హిత్తీయులను, పెరిజ్జీయులను, రఫాయిలను, అమోరీయులను, కనానీయులను నీ సంతానానికి ఇచ్చి ఉన్నానని అబ్రాముతో నిబంధన. అదే నిబంధన. దేవుడు ఒకసారి ఒక మనిషితో నిబంధన చేస్తే దాన్ని నమ్మాలి. ఒకసారి వాగ్దానం చేస్తే దాన్ని నమ్మాలి. అది వాక్యం ద్వారా అవ్వచ్చు, దైవజనుల ద్వారా అవ్వచ్చు, ప్రేరేపణ ద్వారా కావచ్చు, నీ సహోదరుల ద్వారా కావచ్చు, దర్శనం ద్వారా కావచ్చు, స్వరం ద్వారా కావచ్చు, నేరుగా మాట్లాడే దేవుడైనా మాట్లాడవచ్చు. కానీ అన్నిటికన్నా శ్రేష్టమైనది వాక్యమే. వాక్యమే. వాక్యం ద్వారా దేవుడు నీతో మాట్లాడుతూ ఉన్నాడు. ఇదిగో నువ్వు భయపడకు, నీ కేడెమును నేను నీకు కేడెముగా ఉంటాను, బహుమానాన్ని వృద్ధి చేస్తాను అంటున్నాడు ఆయన. బహుమానాన్ని అత్యధికములుగా చేస్తాను. I will develop your property and prosperity. చూడండి, దేవుడు ఎంత అద్భుతమైన మాట ఆయన అంటున్నాడు కదా. అయితే I am thy shield, thy exceeding great reward, and thy exceeding great reward, great reward, నీ బహుమానాన్ని ఎక్సీడింగ్లీ గ్రేట్ రివార్డ్గా చేస్తాను. నిజమే ప్రియమైనటువంటి సహోదరులారా, మనం ఇక్కడ కావాల్సింది ఏంటి అసలు? దేవుడు సేవకు పిలిచినప్పుడు భయపడుతూ ఉంటున్నారు ఎందుకు మీరు? దేవుడు సేవకు పిలిచినప్పుడు భయపడవలసిన అవసరం లేదు. ఎందుకంటే పిలిచిన వాడు సర్వశక్తుడు. కొన్ని నిన్ను శ్రమల గుండా నిన్ను తీసుకెళ్ళి వెళ్ళొచ్చేమో, కానీ తీసుకెళ్ళినటువంటి నిన్ను దేవుడు విడిచిపెట్టడు. శ్రమల్లో నుంచి కొన్ని పాఠాలు నేర్పిస్తూ ఉంటాడు నీకు. నువ్వు ఎలాగ పరిచర్య చేయాలి, ఎలాగ జీవించాలి, ఎలాగ ఉండాలి నేర్పడానికే ప్రియమైన సహోదరుడా.
75 ఏళ్ళప్పుడు పిలిచినటువంటి ఆ యొక్క ఆ దేవుడు అబ్రాహాం గారిని పిల్లలు ఇస్తానన్నాడు. ఈ 90 ఏళ్ళు వచ్చి ఇంక పిల్లలు ఇవ్వలేదు, అయినా నిరాశ పడలేదు. దేవుడు అంటున్నాడు, ఆకాశ నక్షత్రాలను చూడు, నీకు సంతానాన్ని ఇస్తానన్నాడు. లెక్క కౌంట్ చేయి అన్నాడు, అంతే. విస్తారంగా నీకు ఇస్తానంటున్నాడు, బహుమానాలు ఇస్తానంటున్నాడు. కాబట్టి దేవుడు సమస్తం ఇచ్చాడు, బిడ్డలను అక్కడ ఆపాడు, బిడ్డలను కూడా ఇచ్చే దేవుడు. ఈరోజు నీకు ఏదైనా సమస్య ఉండొచ్చు, కానీ దేవుని మాట నువ్వు మొట్టమొదటిగా నమ్మి విశ్వసించి ఆయన యందు ఆనుకునే మనసు నీకు రావాలి. ప్రియమైన సహోదరుడా, నీకు బిడ్డలు లేరని సంశయం పడవద్దు. దేవుడు సమస్తం ఇచ్చాడే నాకు, ఆస్తి ఇచ్చాడు, అంతస్తు ఇచ్చాడు, బంధు బలగము, అధికారం సమస్తం ఇచ్చాడు నాకు, కానీ నాకు సంతానం లేదని నువ్వు విసుగు చెందొద్దు. దేవుని యందు నమ్మిక మాత్రం ఉంచు. దేవుని వాగ్దానం ఉంది, ఇదిగో నీ సంతానే నీ బహుమానం అత్యధికమగును ఆయన అంటున్నాడు కదా. నీ చేతనైతే లెక్కించు ఆకాశంలో ఉన్న నక్షత్రాలను. దేవుడు ఈరోజు కూడా నిన్ను ఆ రీతిగా దీవించాలని ఆశపడుతూ ఉన్నాడు. దేవుడు నిన్ను ఆ రీతిగా దీవించాలని ఆశపడుతూ ఉన్నాడు. రండి, దేవుని వాక్యాన్ని నేర్చుకున్న సహోదరుడా సహోదరి, నీ స్థితి ఏంటో, నీ మొట్టమొదటిగా ఉన్న స్థితి కొద్దిగా ఉండొచ్చు, కానీ అది దినదినము దినదినము వృద్ధిలోనికి వెళ్తూ ఉంటుంది. చాలా వృద్ధిలో తీసుకుని వెళ్తాడు. నువ్వు నమ్మిక మాత్రం ఉంచు, నమ్మిక మాత్రం ఉంచు. ఆయన గొప్ప దర్శనం ద్వారా చూస్తున్నాడు. ఈరోజు నిన్ను కూడా దేవుడు అటువంటి గొప్ప దర్శనం ద్వారా నిన్ను దర్శించి ఆదరించిన గాక. మన చిన్న చిన్న వాక్యం దేవుడు దీవించి ఆశీర్వదించిన గాక. ఆమేన్. మహాదేవుడా, మహోన్నతుడా, నీకు స్తోత్రం. కనికరించిన ఆయన దీవించి ఆశీర్వదించి వచ్చిన బిడ్డలందరినీ కనికరించండి నాయన. వాక్యం వింటున్న బిడ్డలు దీవించి ఆశీర్వదించమని యేసుక్రీస్తు వారి పేరట చిన్న ప్రార్థన సమర్పించని వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్.